నమ శ్రీ వెంకటేశాయ శుద్ధ జ్ఞాన భోగీంద్ర భోగ మణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవనామ వరాననే. చెప్పండి, విష్ణు సహస్రనామం చదివిన ఫలితం వస్తుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. సమస్తము నాభూతే. ఒక దివ్యావతారమైనటువంటి లక్ష్మీ నారసింహ అవతారం గురించి ఈ లోకానికి అపారమైన జ్ఞానాన్ని అందించాడు వ్యాస భగవానుడు అనే.
అధ్యాయ సమాప్తి ప్రథమ భాగం మఖ గోధూమ శర్కరాణి నానావిధ భోజనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. ఇదం విష్ణురుతి స్వాదు శీతల పానీయం సమర్పయామి. ఉపాయ పుణ్యశ్లోకాయ మంగళం ఇందిరారమణ. అయ్యా అందరూ కూడా చెప్పండి, మమ లక్ష్మీనారసింహస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మహోత్సవాంచ రమావసుందర సమే. ఓం శన్నో నిధత్తాం తపసో. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాస్పతిస్తవ వృక్షోధ బిల్వః
ఫలాని తపసానందమాయాంతర
భూతామయ సంభవ కర్దమ.
శ్రియం.
లక్ష్మీ సమేత మాదేవ శంభు విఘ్నోశకృతే జయ సర్వలోకానాం నారసింహాయ మంగళం. గాత్రీ రమణ గోవింద శ్రీ మహాలక్ష్మి మాణిక్య సవర్ణ హేరాల హారావళి రంజితామేయ చాందాసి గాత్రీ పయోరాశి. అనంతరమ కళ్యాణ సంపన్నుడు నీ రూపము వర్ణించ ఎవరి తరము శ్రీకరము ధ్రువం మైనట్టి పుణ్యప్రదమై ఎరుకయైనట్టి సత్యంటే మాయాద్రి, వేదాద్రి, యాదాద్రి, సింహాద్రి, అంతర్వేది, ధర్మయాని విధయే నిధయే. ఒకనొక దేశంలో పురాణ కాలంలో ఒక రాజ్యాన్ని
శ్రీ చందనమునరించి మంగళమనరమ్మ మనస
సూక్తులు అందరూ శ్రీహరిని పూజించి మోక్షానికి పోయిన వారు. విచిత్రమైన రూపముతో నరుడు సింహము. ఎందుకంటే ఎందుకంటే హిరణ్యకశిపుణ్ణి ఈ కోటకుట శకుంద మందారాది మహాద్భుతమైనటువంటి నుంచి ఉద్భవించింది. దానికి ఒక కథ ఉంది, మళ్ళీ చెప్పుకోవాలి. దాన్ని గురువు గారు చెప్పినట్టు విని చేసుకుంటూ ఉన్నారండి. వ్యక్తిలో స్వామిని పూజిస్తూ అందరూ సమానులే. అది తనువున విరిగిన అలుగును అనువుగా పుచ్చంగవచ్చు. అది పురుషుని భూషిత చేయు పవిత్ర వాణి. యూరాణ విభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలంగా ప్రవర్తించాడు. ప్రవర్తించి వాళ్ళని దూషించి ఒకరోజు సర్వలక్షణ సంపన్నం నారాయణ పోయింది, దరిద్రం పట్టింది, ఇదంతా భగవంతుడు చెప్పాడండి. అందువల్ల మనకు ఈ లోకంలో అతి కష్టమైనది ఏది చెప్పండి? అత్యంత కష్టమైన.
శాంత్యర్థం సమస్త సన్మంగళ అభివృద్ధి.